రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేందుకు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వెనక్కి తగ్గినట్లు తెలుస్తోంది. ఉక్రెయిన్ శాంతి ప్రయత్నాలను ట్రంప్ విరమించుకునే అవకాశం ఉంది. రష్యా దురాక్రమణను ఎదుర్కొనేందుకు ఐరోపా దేశాలు ముందుకు రావాలని ట్రంప్ పిలుపునిచ్చినట్లు తెలుస్తోంది. యుద్ధంలో ఉక్రెయిన్ విజయం సమయం, ఓర్పు, ఐరోపా ముఖ్యంగా నాటో అందించే ఆర్థిక సాయంపైనే ఆధారపడిందని ట్రంప్ అభిప్రాయపడుతున్నారు. నాటోకు ఆయుధాలు సరఫరా చేయడం ఒక్కటే అమెరికా కర్తవ్యమని ట్రంప్ పేర్కొన్నట్లు తెలుస్తోంది. వాటితో నాటో తనకు కావాల్సింది చేసుకోవచ్చని చెప్పారు. ఈ మేరకు సామాజిక మాధ్యమం ట్రూత్ సోషల్లో అందరికీ శుభాకాంక్షలు అంటూ ట్రంప్ పోస్ట్ చేశారు. ఇది ఉక్రెయిన్ శాంతి ప్రయత్నాల నుంచి ట్రంప్ తప్పుకుంటున్నారనడానికి స్పష్టమైన సంకేతమని విశ్లేషకులు అంటున్నారు. అంతేకాదు, రష్యా అధినేత పుతిన్తో ప్రత్యేక ఒప్పందాన్ని కూడా ట్రంప్ వదులుకున్నట్లు తెలుస్తోంది. ట్రంప్ నిర్ణయంతో ఇప్పుడు మరింత అస్థిర వాతావరణంలో ఉన్న ఐరోపా ఖండానికి భద్రత, స్థిరత్వాన్ని అందించాల్సిన అవసరం ఈయూ నేతృత్వంలోని సంకీర్ణ కూటమికి ఉంది. అయితే ఈ కూటమిలోనూ కొన్ని సమస్యలు ఉన్నాయి. ముందుగా ఐరోపా నేతృత్వంలోని సంకీర్ణ కూటమి ఒక స్థిరమైన సంస్థ కాదు. అందులో నాటో, ఈయూ దేశాలతో పాటు ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, జపాన్, దక్షిణ కొరియాలు సభ్యదేశాలుగా ఉన్నాయి. ఇందులో అమెరికా భాగస్వామిగా లేదు. ఈయూ, నాటో నాయకులు కూటమిలో అన్ని సభ్యదేశాల తరపున మాట్లాడుతున్నారా లేదా అన్నది స్పష్టత లేదు.